అమ్మా, ఓ ఫిఫ్టీ కొట్టు, చాటు పానీపూరి తినొస్తా.
హ్మ్, ఏదో సామెత చెప్పినట్టు మీ నాన్న నా చేతిలో చిల్లి గవ్వైనా పెడితే దాచి నీకు ఇచ్చేదాన్ని.
కనీసం పది రూపాయలు అయినా ఇవ్వమ్మా, ఓ ప్లేట్ పానీపూరి అయినా తింటా. మైండ్ అంతా అదే ఉంది.
మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మిడ్ ఆఫ్ the మంత్లో మంచి మజ్జిగ తాగడమే కష్టం. నువ్వు ఏకంగా ప్లేట్ పానీపూరి అంటున్నావు.
సారీ అమ్మా, అనవసరంగా డబ్బులు అడిగి బాధ పెట్టా.
లేదు నాన్న, నేనే సారీ చెప్పాలి. కొడుకు పది రూపాయలు అడిగితే ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నా. ఛీ!
పాపం అమ్మ మూడు అనవసరంగా స్పాయిల్ చేసా. ఉండు, సెట్ చేద్దాం. లెమన్ వాటర్ తాగుతావా? నేను చేస్తా. నువ్వు కావాలే అమ్మా, నన్ను ఈడొద్దే అమ్మా, బంగారం నువ్వమ్మా, బంగారం నువ్వమ్మా. అబ్బా, ఈ డబ్బా మా షుగర్ బాక్స్ మూత రాట్లే.
ఆ, చక్కెర డబ్బా! ఆ, అది తీయకు నాన్న, ఓపెన్ చేయకు.
ఇంత టైట్గా పెట్టావేంటి?
చక్కెర వద్దురా, నాకు ఒంట్లో ఆల్రెడీ బోల్డంత ఉంది.
ఏ?
అదే డయాబెటీస్ ఉందంటున్నా.
నీకు అదెప్పుడొచ్చింది?
ఆ, వస్తుందేమో అని వద్దంటున్నా. సాల్ట్ వెయ్యి నాన్న.
సాల్ట్ మంచిది కాదు, షుగరే వేస్తా.
కాదు, సాల్ట్ వెయ్యి, ఉప్పుప్పుగా బాగుంటుంది.
కాదు, షుగరే వేస్తా, తీయ తీయగా బాగుంటుంది.
అమ్మో, ఆ పేరు వింటేనే ఒంట్లో చక్కెర వచ్చేసింది.
టూ మచ్ మా, ఎప్పుడో వస్తుందని ఇప్పుడే వద్దంటే ఎలా?
వద్దురా నా బుజ్జి కదూ.
బజ్జీ ఏం కాదు. <laughs> Middle class, mid of the month మజ్జిగ. నీ చేత్తో ఇచ్చుంటే పది రూపాయలు పానీపూరితో పోయేది. ఇప్పుడు చూడు, నా చేత బలవంతంగా డామినోస్లో పిజ్జా తిని క్రీమ్ స్టోన్లో ఐస్ క్రీమ్ తినేలా చేసావు. ఇప్పుడు నిజంగానే నీకు చక్కెర వచ్చింది. ఉప్పేసి నిమ్మకాయ నీళ్ళు ఇవ్వాలి.